గోలేటి పరిసర ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనాలను చెల్లించడం లేదు. కొన్ని డిపార్ట్మెంట్లో కనీస వేతనాలు చెల్లించినప్పటికీ ప్రతి నెల 7 తారీఖు లోపు వేతనాలు చెల్లించాలనే కార్పొరేట్ గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కాంట్రాక్టర్లు సింగరేణి యాజమాన్యం పట్టించుకోవడం లేదు. వేతనాలు ఎప్పుడు వస్తాయో తెలియని అయోమయ పరిస్థితిలో ఇవాళ గోలేటి పరిసర ప్రాంతంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఇక్కడ యాజమాన్యము, కాంట్రాక్టర్లు కార్మికులను లెక్క చేయకుండా అదిరింపులు, బెదిరింపులు ఇవాళ అధికమవుతున్నాయి. అట్లాగే ప్రతి నెల వేజ్ స్లిప్పులు, జీతం చిట్టీలు ఇవ్వాలి, సిఎంపిఎఫ్ స్లిప్స్ లేవు, హాస్పిటల్ బుక్స్ లేవు. ఇట్లా అనేక రకాలుగా కార్మికులని కాంట్రాక్టర్లు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా సంవత్సరానికి 2 జతల బట్టలు, 2 జతల బూట్లు, హెల్మెటు, రక్షణ పరికరాలు అన్నీ కూడా ఇవాళ గ్లౌజులు కావచ్చు, ఇతర మాస్కులు కావచ్చు, రక్షణ పరికరాలు ఇవి కూడా ఇవాళ కాంట్రాక్టర్లు ఇక్కడ ఇవ్వట్లేదు. ఇవన్నిటిపైన సింగరేణి యాజమాన్యానికి మేము అనేక సార్లు Singareni collieries contract workers union IFTU తరఫున రిప్రజెంటేషన్ చేసినప్పటికీ ఇది అమలు కాని పరిస్థితి ఉంది. కనుక భవిష్యత్తులో సింగరేణి వ్యాప్తంగా ఈ గోలేటి పరిశ్రమ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలపైన ప్రచారం చేసి ఈ గోలేటి జిఎం ఆఫీస్ ముందు ధర్నా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.